ఆరు గ్యారంటీలో భాగంగా అర్హులైన నిరుపేదలకు గృహజ్యోతి పథకం కింద లబ్ధిదారులకు రెండు వందల యూనిట్ల లోపు జీరో బిల్లును నారాయణఖేడ్ నియోజకవర్గం ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలలో ఇప్పటికే మూడు పథకాలు నెరవేర్చామని, మిగతా మూడు కూడా త్వరలోనే నెరవేరుస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈ శ్రీకాంత్, మండల అధ్యక్షులు రాయిని మధు, పేట మాజీ సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, ఆర్ఎన్ సంతు, పెరుమాల గౌడ్, సంగమేశ్వర్ సెట్, రాజేందర్ గౌడ్, రఘుపతి రెడ్డి, ఎంపీటీసీ రాజు నాయక్, సాయిరెడ్డి, చందర్, అశోక్, యూత్ కాంగ్రెస్ నాయకులు జైపాల్ గౌడ్, భాను గౌడ్, మహిపాల్ గౌడ్, విజయ శివ, రాజు, ఎలక్ట్రిక్ సిబ్బంది జేఎల్ఎం ఫణీందర్, ఆర్టిషన్ గోపాల్ మరియు మండల కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది ఉన్నది, ఏది చెప్పినా కూడా హామీలన్నీ నెరవేర్చిందని చెప్పి చెప్తూ వారి మాటలకు రెచ్చిపోవద్దని చెప్పేసి మీకు అందరికీ చెప్తూ ముగిస్తుంది. ఇంకొకటి ముఖ్యంగా ముఖ్యంగా ఇంకొకటి కూడా సోనియా గాంధీ గారు చెప్పిండ్రు.
మంచిగా మాకు అదే
సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీ స్కీమ్లు ఇచ్చారు. ఫ్రీ బస్ ఇచ్చింది, ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నది, మరి ఇప్పుడు కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల పూట ఫ్రీ ఇచ్చింది, మరో ఇండ్లు ఇస్తుంది ఇప్పుడు. కానీ మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి ఏప్రిల్, మళ్ళా గదే చెప్తున్నా, ఇప్పుడు ఇచ్చిన మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ ఇచ్చి మన కాంగ్రెస్ని గెలిపించాలని చెప్పి చెప్తున్నా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇక్కడ విషయం కరెంట్ బిల్ ఏం రాలేదు, ఫ్రీనే కదా, జీరో బిల్ వచ్చింది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఏం రాలేదు.
నీకు
ఒక్క ఆమె ఉన్నది వంద రూపాయలు.
అలా మాట్లాడినా
ఎవరన్నా పైసలు అడిగిరా అమ్మా కరెంటు బిల్లుది?
రాలేదు. మునుపటి నెల మూడు వందలు
ఎవరు అడగలేరా ఈ నెల?
ఎట్లుంది మరి? ఆనందం ఉందా మీకు?
మంచిగా ఆనందం ఉన్నది, అంత సంతోషం ఉన్నది.
సంతోషం ఉంది కదా.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందలే ఇక.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది లెక్క.
బస్సు బస్సు బస్సు
మీరందరూ మీరందరూ
కింద కరెంట్ బిల్లు మూడు వందలు వస్తున్నాయి. ఇప్పుడు అడగలేదు, అడగలేదు. ఈ నెల ఏం రాలేదు,
ఏం రాలేదు ఇప్పుడు.
ఇప్పుడు కరెంటు బిల్లు కొట్టారు, పైసలు ఏమో అడగ అడగలే కదా నీకు ఫ్రీ సార్.
అడగలేదు.
మీరందరూ ఏదైతే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగిందో, మా సోనియా గాంధీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడం జరుగుతూ ఉంది విడతల వారీగా.
అన్న ఇక్కడ
దాంట్లో భాగంగా మా రేవంత్ రెడ్డి, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి,
మావి ఈడ కూడా అయిపోయింది ఆట వస్తుందా.
అన్ని విడతల వారీగా ఒకటి ఒకటి అమలు చేస్తాయి. మనకు ఇరవై నాలుగు గంటల లోపల ఏదైతే మీకు బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం జరిగింది. తర్వాత ఇప్పుడు మొన్న గృహజ్యోతి కార్యక్రమం కూడా ఈరోజు కూడా మనం చేపట్టడం జరిగింది. మూడు వందల రూపాయలు బిల్లు వచ్చేది కూడా ఈరోజు మీకు బిల్లు సున్నా బిల్లు వచ్చింది, ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. ఆమె కూడా, నీ పేరేం పేరమ్మా?
రామమ్మ
రామమ్మ. ఆమె కూడా వంద రూపాయలు బిల్లు వస్తుందని చెప్పేసి అంటే ఈరోజు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ మూడు వందలు.
రెండు వందల యూనిట్లు ఎవరైతే కాలుస్తారో అంతకంటే లోపల వాళ్ళందరికీ కూడా బిల్లు కట్టవలసిన అవసరం లేదు, అందరికి కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి.
అయితే మీరు అన్నారు ఇప్పుడే, సార్ నాకు తొమ్మిది వందల వెయ్యి రూపాయలు చిల్లర అడుగుతున్నారు గ్యాస్ సిలిండర్కు అని అన్నారు. మీరు వెయ్యి రూపాయలు ఇచ్చి గ్యాస్ సిలిండర్ తీసుకోండి, తీసుకున్నాక మీ అకౌంట్లోకి ఐదు వందల రూపాయలు మళ్ళీ వాపసు గవర్నమెంట్ ఐదు వందల రూపాయలు మీకు వాపసు మీ అకౌంట్లోకి వేస్తుంది. అంటే మీకు ఎంత పడ్డట్ల? ఐదు వందల రూపాయలకే పడ్డట్ల. కాబట్టి మళ్ళీ ముఖ్యంగా మీరు అన్నారు, ఇప్పుడు చాలామంది ఏం చేసినట్టే ఇండ్లు అడుగుతున్నారు, సార్ మాకు ఇండ్లు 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 అని. అందు గురించనే జాగా ఉన్న వాళ్ళకు ఫస్ట్ విడతల జాగా ఉన్న వాళ్ళకి అందరికీ ఎవరికైనా ఉంటే కూడా డెబ్బై గజాలు ఎనభై గజాలు వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆర్థిక సాయం చేస్తుంది ఇల్లు కట్టుకోవడానికి.
లేని వాళ్ళకి కాలే కదా మరి.
కాబట్టి మీరందరూ ఇల్లు పదకొండవ తారీఖు తేదీ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరు మా మంత్రులు అందరూ కలిసి ఈ ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్తూ, ఇంకా మీరు పెన్షన్ అడిగినారు, పెన్షన్ కూడా అతి త్వరలో రైతు భరోసా, తర్వాత ఏదైతే రుణమాఫీ అన్నీ కూడా మళ్ళీ గృహలక్ష్మిలో మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు అడిగినారు, అది కూడా విడతల వారీగా అన్నీ కూడా చేపట్టడం జరుగుతుందని చెప్తా ఉన్నాను. ఇవన్నీ ఒకటి పారి చేస్తుంటే కానీ ఆడ ఖజానా ఖాళీ. పదేళ్ళు రాజకీయం చేసిండ్రు, పదేళ్ళు రాజకీయం చేసి ఆడ ఏం చేసిండ్రు అంటే అప్పు చేసిపోయిండ్రు. అప్పు అప్పు ఇంత అంత కాదు, మళ్ళా అప్పు ఎంత అంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు. మరో ఇప్పుడు బాకీ తెరపాలంటే ఇంకొంత బాకీ తీసుకు.